ఇంకో పక్కన మనం చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మనం గట్టిగా మాట్లాడాలి. చాలా వరకు ఇక్కడ సిజేరియన్ హాస్పిటల్ ఆపరేషన్లు ఎక్కువైపోయినాయి. ఎంత భయంకరంగా తయారయ్యాయంటే ఒక బిడ్డని కాన్పులు, కాన్పు అంటే సఫరింగ్ ఉంటుంది, పెయిన్ ఉంటుంది కాబట్టి సిజేరియన్ ఆపరేషన్ ద్వారా ఈజీగా తీసి ఇచ్చే పరిస్థితికి ఆప్షన్కి వస్తున్నారు. అదే సమయంలో అధ్యక్ష రెండో బిడ్డను కూడా మళ్ళా సిజేరియన్ చేస్తున్నారు. కొంతమంది సిజేరియన్ చేసిన తర్వాత ట్యూబెక్టమీ ఆపరేషన్, మగవాళ్ళు ఎవరు ఆపరేషన్ చేసుకోరు, మళ్ళా మూడో ఆపరేషన్ అప్పుడే చేస్తున్నారు. అంటే మూడు కూడా సైమల్టేనియస్గా చేసే దానివల్ల ఆడవాళ్ళ హెల్త్ కూడా దెబ్బతినే పరిస్థితి వస్తుంది. ఎలాంటి సమస్యలు కూడా ఫేస్ చేస్తున్నాం. అందుకే మీరు చూసినప్పుడు డెబ్బై పర్సెంట్ ఆంధ్రప్రదేశ్లో సిజేరియన్ ఆపరేషన్స్ ఉన్నాయి. ఇది ఒక ప్యాకేజ్ అయిపోయింది. సత్యకుమార్ గారు మా మంత్రి గారు ఉన్నారు. మీ బాధ్యత ఎట్లా మోటివేట్ చేయాలన్నా మోటివేట్ చేసి, హాస్పిటల్స్ మోటివేట్ చేసి, దేశంలో ఎక్కడా లేని విధంగా హైయెస్ట్ సిజేరియన్ ఆపరేషన్స్ ఆంధ్రప్రదేశ్.